ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్న మన కావలి డివిజన్ రెవెన్యూ ఆఫీసర్ భక్తవతి గారికి, మన కావలి నియోజకవర్గ అధికారులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న గోవేడ కనబడి నాయక్ గారికి, మా కౌన్సిలర్స్ శ్రీనివాసు గారికి, ఎక్స్ కౌన్సిలర్ గంధం ప్రసన్నాంజనేయ గారికి, ఎంపీటీసీ శ్రీనివాసు గారికి, అదేవిధంగా మా ఇతర నాయకులకు, ముందున్న నిరుద్యోగ యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, కావలి పుర ప్రముఖులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈరోజు మనం నూట యాభైవ జయంతిని గాంధీ గారిది, మన బాపూజీ గారిది జరుపుకోవడం చాలా సంతోషం. ఎంతో మహోన్నత వ్యక్తి, గొప్ప వ్యక్తి, మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి, అహింస మార్గంలో తీసుకొచ్చిన వ్యక్తి. ఆయన కలుగు కన్నా మహిళా సాధకారిత, అదేవిధంగా భారతదేశం అభివృద్ధి చెందాలన్నా, భారతదేశం ముందుకు పోవాలన్నా రైతులకి అండగా ఉండాలి, వ్యవసాయానికి అన్ని రకాల సదుపాయాలు కల్పించాలి, నిరుద్యోగం అనేది ఉండకూడదు, ఇండస్ట్రీ పరంగా అభివృద్ధి చెందాలి అని ఆకాంక్షించిన వ్యక్తి మన బాపూజీ. అందుకే ఈరోజు మనమంతా కూడా మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. అటువంటి మంచి దినాన ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువ నేస్తం అనే ప్రోగ్రాం నాలుగున్నర సంవత్సరం తర్వాత మా ఎలక్షన్స్ ముందు మాటిచ్చి నాలుగున్నర సంవత్సరం తర్వాత ఇప్పుడు గుర్తించి పెడుతున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు, బాబు రావాలంటే బాబు వస్తే జాబ్ వస్తుంది, బాబు వస్తే నిరుద్యోగ భృతి రెండు వేలు ఇస్తాం.
గాంధీ జయంతి రోజు, గాంధీ జయంతి రోజు మేము చెప్తున్నాం, ఆయన చెప్పిన నిజాలు. అధికారంలోకి రాగానే రెండు వేల రూపాయలు నిరుద్యోగులు అందరికీ ఇస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం అని చెప్పింది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. అందరికీ గుర్తుండదు. ఏ టీవీ చూసినా, ఏ అధికారి చూసినా బాబు వస్తే జాబ్ వస్తుంది, బాబు వస్తే నిరుద్యోగులకి రెండు వేల రూపాయలు ఇస్తాను. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఇవ్వలేదు? ఈరోజు ఎక్కడ ఎంత లక్ష మంది ఈరోజు నిరుద్యోగులు ఉన్నారు. ఈరోజు నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా అడుగుతున్నా అంటే ఇచ్చిన మాటను చేయమని మేము అడిగేది, ఎక్కడ కాంట్రవర్సీ లేదు. ఇచ్చిన మాటని చెయ్యండి బాబు, మీరు చెప్పిన వాగ్దానాన్ని ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పించండి బాబు, మీరు చెప్పిన విధంగా నిరుద్యోగులైన యువ యువతి యువకులకు రెండు వేల రూపాయలు ఇప్పించండి బాబు అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా తెలుగుదేశం నాయకులు కూడా అడుగుతా ఉన్నాం. కానీ నాలుగు సంవత్సరాల నుంచి మేము అడుగుతానే ఉన్నాం, చెప్తానే ఉన్నాం. ఇంతవరకు ఏ విధంగా చర్యలు తీసుకోకుండా ఆ నెలలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. చెప్పిన మాట చేయకపోతే జనాలు చేతగించుకుంటారు. ఏం చేద్దాం, తజ్జనం భర్జనం పడి ఏదో ఒకటి బాగా మోసం చేద్దాం ఇద్దాం అని ఈరోజు నిరుద్యోగ యువకులు ఉద్యోగం లేని వాళ్ళంతా కూడా పాపం గుర్తించాడు బాబు గారికి. అందుకే జాబ్ అయితే ఇవ్వలేదు కానీ ఉన్న ఉద్యోగాలు కూడా పూర్తి చేశాడు. ఈరోజు రెండు వేల రూపాయలు ఇస్తామన్నాడు. ఇప్పటికి యాభై నాలుగు వేలు అయింది. యాభై నాలుగు వేలు రెండు one nought eight one nought eight గుర్తుందా? రాజశేఖర రెడ్డి గారి ఆరోగ్యశ్రీకి వన్ నాట్ ఎయిట్ పేదలకు ఏదైనా ఉపయోగపడే విధంగా పెట్టిన వాహనం, ఆ వన్ నాట్ ఎయిట్ని ఈరోజు పనిచేయకుండా షెడ్యూల్లో పెట్టిన పరిస్థితి. ఈరోజు ఒక లక్ష ఎనిమిది వేలు విద్యార్థులకి బాకీ ఉన్నది. గాంధీ జయంతి సందర్భంగా నిజం కాదా అని అడుగుతాను.
మేము అడిగేది చెప్పింది చేయి, ఇస్తానన్నది నువ్వు. మా నిరుద్యోగులంతా కూడా ఒక లక్ష ఎనిమిది వేలు ఇవ్వండి, అడగండి. తెలుగుదేశం నాయకులు కూడా అడగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఎక్కడ ఎన్టీఆర్ మహానుభావుడు ఉన్నాడా? ఎక్కడ? నాకైతే కనిపించడా మహానుభావుడు ఎన్టీఆర్ కనిపించడా? ఎన్టీఆర్నే వెన్నుపోటు పట్టించిన వ్యక్తి, అటువంటి వ్యక్తి ఫోటో పెట్టి స్టేజ్ మీద ఒక నాయకుడు అడిగాడు, ఒక నాయకుడు అడిగాడు. ఎందుకు పోతున్నారు? ఎక్కడ పోయాడు? ఎందుకు పోయాడు అంటే మేము నిజాలు మాట్లాడతామా? మేము నిజాలు అడుగుతామా? మేము నిజాలు మాట్లాడి నిజాలు అడుగుతామా? ఈ విధంగా ఈరోజు చంద్రబాబు పాలన జరుగుతా ఉంది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారు, అక్రమంగా ఎమ్మెల్యేలు కొంటారు, ఎమ్మెల్యేలు కొనేదానికి కోట్లు కోట్లు డబ్బులు వస్తాయి. కానీ విద్యార్థులకి నిరుద్యోగులకి రావు డబ్బులు. ఫీజు రీయింబర్స్మెంట్ కాదు, హాస్టల్ ఫీజు కట్టరు, ఆరోగ్యశ్రీకి ఇవ్వరు. అన్నింటినీ ఈరోజు కాలవేసి అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతోటి మీ యొక్క నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మీకు ఏ విధంగా మోసం చేశాడో, మీకు ఏ విధంగా నిరుద్యోగ ఇవ్వలేదో, మీకు ఏ విధంగా ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వలేదో, అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యే సంబంధించి పెద్ద ఎమ్మెల్యేలకు సంబంధించి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ రెండు కోట్లు మూడు కోట్లు ఇస్తారు. కానీ ఇక్కడ అవి అవి ఇవ్వకపోగా ప్రజలు ఎన్నుకోబడిన ప్రజల ప్రతినిధులైన మమ్మల్ని అధికార కార్యక్రమాలు కూడా ఇటువంటి ఆఫీసర్స్ మమ్మల్ని లాస్ట్ మినిట్ చెప్తారు. ఏదో స్టేజ్ మీదకి వచ్చే ముందు ఫోన్ చేసి వస్తే కానీ పోతే పోనీ గట్టిగా చెప్పరు. భయం ఆర్టీఓ గారే కాదు, మన కలెక్టర్ గారు కూడా భయమే. ఈ విధంగా రాష్ట్రంలో పాలన ఎప్పుడు చూడాలి. మన దరిద్రం ఈరోజు మన రాష్ట్రానికి ఇటువంటి ముఖ్యమంత్రి ఉండడం దరిద్రం.
ఈ విధంగా ప్రోటోకాల్ లేని వ్యక్తుల్ని ప్రోటోకాల్ లేని వ్యక్తుల్ని అధికార కార్యక్రమంలో ఏ విధంగా పిలుస్తారని నేను అడుగుతాను. ఒక లెటర్ రాస్తారు ఒకైనా, మాకు జీవో ఉంది అని. మీకు జీవో ఉంది, రెండు వేల పద్నాలుగులో జీవో ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు? ఏదైనా కార్యక్రమం ఉంటే పాపం ఎమ్మెల్యేలతో పాటు వారు కూడా స్టేజ్ మీద కొంచెం పిలిచి కూర్చోబెట్టండి అని చెప్పాడు. మేము కూడా హ్యాపీగా రండి, ఎందుకంటే మాతో పాటు ఎన్నికలు పోటీ చేసిన వ్యక్తి తప్పకుండా గౌరవించాలి, రమ్మని చెప్పాము. కావాలంటే శ్రీరామగారు నేను కూడా చేయించమని చెప్పాను. కాదు మరీ దారుణం ఏంటంటే అసలు ఎమ్మెల్యేని పిలవడం అధికారులు మర్చిపోయారు. ఆ తర్వాత నేను ఎందుకంటే ఇంత దారుణం జరుగుతుంది, ప్రజాస్వామ్యాన్ని అధికారులు కూనీ చేస్తున్నారే, చంద్రబాబు నాయుడు అంటే కూనీ చేస్తారు కానీ అధికారులు కూడా ఏ విధంగా కూనీ చేస్తారా అని డౌట్ వచ్చి ఆర్టీఐ అప్లై చేశాం. ఆర్టీఐ అప్లై చేస్తే కలెక్టర్ చేస్తే ఆర్టీఓకి, ఎస్పీకి వస్తే డిఎస్పీకి, డిఎస్పీకి వస్తే సిఐకి. లాస్ట్ చేస్తారు మాకు తెలియదు, ప్రోటోకాల్ ఇచ్చింది మాకు తెలియదు, ప్రోటోకాల్ లేకుండానే ఇవన్నీ ఏంటి అసలు అర్థం అవడం లేదు. We are in democratic country or not? Gandhiji గారు మన దేశం ప్రజాస్వామ్య దేశంగా ఉండాలా వద్దా అని ఆయన అనుకున్నారు. ప్రజాస్వామ్య దేశంగా ఉండాలని మన ప్రపంచంలోనే మన భారతదేశం ప్రజాస్వామ్య దేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అటువంటి ప్రజాస్వామ్య దేశంలో ఇన్ని అక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే అసలు ఏ కాదు, సెంట్రల్లో కూడా గవర్నమెంట్ ఏ విధంగా ఉందనేది అర్థమవుతా ఉంది. ఇంత దారుణం ఎక్కడ లేదు. ఒక పక్క ఎమ్మెల్యేలు ఉంటాడు, ఓటు నియోజకవర్గ డైరెక్ట్గా ఇచ్చినా కూడా పట్టించుకోరు, కోర్టును మేనేజ్ చేస్తాడు. ఆయన చేసిందే కాదు, వేరే వాళ్ళు చేసేది కాదు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కావాలంటే ప్రత్యేక హోదా ఎందుకు అంటాడు. ఈ రోజు ఆయన మటుకు ప్రత్యేక హోదా కావాలంటాడు. ఈ రోజు ప్రత్యేక హోదా వద్దని విద్యార్థుల జీవితాలతోటి చంద్రబాబు మారుతుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కదా అని అంటాను. ఈ రోజు ప్రత్యేక హోదా వస్తే ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చాయి, ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. కానీ అటువంటి ఏమీ చేయకుండా ఈరోజు ఇంత దారుణంగా వ్యవహరించడం కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తూ, విద్యార్థులు బాగుండాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని నాయకుడు కావాలని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై జగన్!